నమస్తే అండి. ఈరోజు మా రెగ్యులర్ క్లినిక్లో చూసే థైరాయిడ్ గురించి మాట్లాడుకుందాం. చాలామందికి థైరాయిడ్ ప్రాబ్లమ్స్ అంటే ఈ మధ్య చాలా అపోహలు, లేనిపోని డౌట్స్ అన్నీ ఉంటా ఉన్నాయి. అసలు బేసిక్గా థైరాయిడ్ గ్లాండ్ అంటే ఏంటంటే, మెడలో ఇక్కడ అందరికీ వినే ఉంటారు, సీతాకోక చిలుక ఆకారంలో ఉంటుందని. దానివల్ల పనితనం వచ్చే ఒక కెమికల్ థైరాయిడ్ హార్మోన్ అనేది మన బాడీ వ్యవస్థ మీద, అన్నిటి మీద, అంటే జుట్టు మీద, మెదడు మీద, బాడీలో అదర్ అవయవాల మీద, యూట్రస్ మీద, హార్ట్ మీద, అన్నిటి మీద ప్రభావం చూపిస్తుంది. అంటే సింపుల్గా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, పాత రోజుల్లో పెట్రోల్ ముందు ఒక చిన్న కప్పు ఆయిల్ వేసేవాళ్ళమే, చిన్న కెటలిస్ట్ లాగా, అంటే దాని యొక్క ఎఫెక్టివ్నెస్ పెంచడానికి. థైరాయిడ్ హార్మోన్ అన్నది ఈ గ్లాండ్ నుంచి వచ్చే ఆ యొక్క పదార్థము, what ever chemical it produces, ఈ అన్ని జీవక్రియల మీద పనిచేస్తుంది అనమాట. ఇది బేసిక్ అండర్స్టాండింగ్. ఇది అర్థమైతే మీకు నెక్స్ట్ థైరాయిడ్ వల్ల వచ్చే ఇబ్బందులు కానీ ఎలా ఉంటాయి అన్నది మనం మాట్లాడుకోవచ్చు. ఓకేనా? సో థైరాయిడ్ని ఎన్ని రకాలుగా చూస్తామంటే, ఇక్కడ రూపాన్ని చూస్తాము, బ్లడ్లో దాని వల్ల వచ్చే కెమికల్ థైరాయిడ్ హార్మోన్స్ కూడా చెక్ చేస్తాం అన్నమాట. సో ఈ రెండు చాలా కామన్. సో మీరు వరీ కానక్కర్లేదు. థైరాయిడ్ గురించి ఫర్దర్గా ఏమేమి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎలా చేయొచ్చు అన్నది మాట్లాడుకుందాం నెక్స్ట్ వీడియోలో. Thank you. నమస్తే.